ఒక తాత్విక చింతనలోని లోతును, విస్తృతిని, సాంద్రతను శోధన వల్ల తెలుసుకోవచ్చు. ఒక సిద్ధాంతంలోని తార్కికతను, ధర్మసారాన్ని, ఒక ఆచారం లేదా వ్యవస్థలోని గొప్పదనాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం ద్వారా అర్థం చేసుకోవచ్చు. అలా అర్థం చేసుకున్న వాటిని ఆచరించాలి. అప్పుడే వాటి ఘనత లోకానికి వెల్లడవుతుంది. షోడశ సంస్కారాలలో వివాహం ఒకటి. ఋషులు, మహానుభావులు దాని విశిష్టతను లోకానికి బోధించారు, గ్రంథస్థం చేశారు. భార్యాభర్తలు దాంపత్య విధులు ఆచరిస్తూ బాధ్యతలు పంచుకోవాలి. దాంపత్య ధర్మమంటే అదే. భార్యాభర్తలిరువురికి ఇది వర్తిస్తుంది. అటువంటి వివాహ వ్యవస్థ ఎక్కడ ఉన్నా ఎవరిదైనా ఆదర్శమైనదే. ఒక స్త్రీ పురుషుడు రెండు విభిన్న కుటుంబ నేపథ్యాలు, అలవాట్లు, అభిరుచులతో వివాహ బంధంలోకి ప్రవేశించి ఒక్కటిగా జీవించడం మొదలెడతారు. దాంపత్య జీవిత రథానికి భార్యాభర్తలు ఇద్దరూ సారథులే. అధికారం, అహంకారం, ఆధిక్యత అనే ఆ రథశ్వాలను పరస్పరావగాహన, సంయమనం, వివేచన అనే కల్లాలతో అదుపులో ఉంచాలి. అప్పుడు వారు ఆనందపథంలో పయనిస్తారు. సంసారంలో అలకలు, పొరపాట్లు, కోపతాపాలు సహజం. వాటిని ఎప్పటికప్పుడు తెలుసుకొని సరిదిద్దుకుంటూ ముందుకు సాగాలి. చేసిన తప్పును మళ్ళీ చేయకూడదు. అందుకు ఇద్దరికీ సహనం, సహానుభూతి కావాలి. ఒకరినొకరు తప్పుబట్టే ముందు అసలేం జరిగిందో మనసు విప్పి మాట్లాడుకోవాలి. దాంపత్యం గురించి సంభాషించేటప్పుడు తోడు, నీడ అనే మాటలు వాడుతుంటాం. ఎవరు తోడు, ఎవరు నీడ? ఇద్దరూ ఒకరికొకరు తోడు నీడ. అంతేకాని ఎప్పుడూ ఒకరు నీడగానే ఉండాల్సిన అవసరం లేదు. సందర్భాన్ని బట్టి స్థానం మారవచ్చు. అంత మాత్రాన ఒకరు ఎక్కువ, మరొకరు తక్కువ కాదు. దాంపత్య జీవితం తెరచిన గొడుగులాంటిది. దాని నీడన తొలి దశలో భార్యాభర్తలే ఉంటారు. తరువాత పిల్లలు వస్తారు.
పిల్లలు పెద్దవాళ్ళై తమ జీవితాలు తాము ఏర్పరచుకున్నాక మళ్ళీ మలదశలో దంపతులు ఇద్దరే మిగులుతారు. అంటే జీవితాంతం ఒకరికొకరు తోడు నీడ అన్నమాట. భార్యాభర్తలు మధ్య ఉండే అనురాగానికి, ఆత్మీయతకు, ప్రేమకు నిజమైన అర్థం తెలిసేది, తెలియాల్సింది ఈ దశలోనే. దాంపత్యమనే మరిగిన పాల మీద కట్టే చిక్కటి మీగడ లాంటిది ఈ ప్రేమ. అది కమ్మగా రుచిగా ఉంటుంది. అదే దాంపత్య జీవన సాఫల్యం.